కలశం ప్రాముఖ్యత. భారతీయ సనాతన ధర్మంలో పండుగలలో, వ్రతాలలో, పూజలలో కలశారాధన చాలా విశిష్టం. మనం ఆచరించే వ్రతాలు, పూజలలో సంకల్పం, పసుపు గణపతి పూజ, కలశారాధనకు ప్రత్యేక స్థానాలున్నాయి. నీళ్లు నింపిన కలశం దేవతలకు ఆసనంగా భావిస్తారు. జలం శుద్ధమైనది కనుక నీళ్లు ఎంత పవిత్రం, శుద్ధమైతే ఈశ్వరీయ చైతన్యతత్వాన్ని అంతగా కలశంలోకి ఆకర్షింపచేస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కలశానికి ఎలాంటి పాత్ర వాడాలి? కలశారాధన చేసేటప్పుడు వెండితో గాని, రాగితో గాని, బంగారంతో గాని చేసిన కలశాలను మాత్రమే ఉపయోగించాలి. పంచలోహాలతో చేసిన కలశాలను కూడా ఉపయోగించవచ్చు. కలశారాధన చేసేటప్పుడు కలశంలో మంచినీరు లేదా అందుబాటులో ఉన్న పవిత్ర నదీ జలాల నీరును ఉపయోగించడం శ్రేష్టం. కలశంలోని నీటిలో సుగంధ ద్రవ్యాలైనటువంటి గంధం, పసుపు, కుంకుమ వంటివి ఉండటం, అలాగే కలశంలో రాగి నాణెం, పంచరత్నాలు, తులసిదళం వంటివి వాడటం శ్రేష్టం. హిందూ సాంప్రదాయం ప్రకారం శుభకార్యాలకు అంటే వివాహం, ఉపనయనం, గృహప్రవేశం వాటికి కూడా కలశారాధన చేయటం ముఖ్యం. రాగి, వెండి, బంగారం వంటి పాత్రలో నీటిని నింపి మామిడాకులు వేసి కొబ్బరికాయను పెట్టి పసుపు కుంకుమలు పెట్టిన పాత్రలను కలశమని అంటారు. పురాణాల ప్రకారం సృష్టి ఆవిర్భావానికి ముందు శ్రీ మహావిష్ణువు తన శేషశయ్యపై పవలించుచుండగా అతని నాభి నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అలా ఉద్భవించిన బ్రహ్మ తన చేతిలో కలశముతో ఉద్భవించినట్లుగా ఆ కలశంలో ఉన్న నీటితోనే ఈ సృష్టిని పుట్టించినట్లుగా చెప్పబడింది. అందుకనే ఈ కలశారాధనలో భాగంగా కలశంలో వాడే మామిడాకులు, కొబ్బరికాయలను సృష్టికి ప్రతీకగా చెప్పబడ్డాయి. కలశానికి కట్టే దారం సృష్టిలో బంధించబడిన ప్రేమను సూచిస్తుంది. ఇలా రాగి పాత్రలో మామిడాకులు, కొబ్బరికాయ ఉంచి ఎరుపు దారము చుట్టబడిన పాత్రను కలశముగా, ఆ పాత్రను బియ్యము లేదా నీటితో నింపబడడం చేత ఆ పాత్రను కలశం లేదా పూర్ణకుంభంగా చెప్పబడింది. ఇలా నింపబడిన కలశము దివ్యమైన ప్రాణశక్తితో నింపబడిన జడ శరీరానికి ప్రతీక. భారతీయ సాంప్రదాయంలో దేవతా ప్రతిష్టలకు, అభిషేకాలకు పండితులు అతిథుల ఆహ్వానానికి కలశాన్ని ఉపయోగిస్తారు. పురాణాలలో ఒక కథ ప్రకారం పాలసముద్రాన్ని దేవతలు, రాక్షసులు మదించినప్పుడు అందులో నుండి వచ్చినటువంటి అమృతం కలశ రూపంలో వచ్చిందని, అమరత్వాన్ని ప్రసాదించే అమృత కలశంగా పేర్కొనబడింది. అంతటి విశిష్టత ఉంది కాబట్టే మన పూజలలో కలశాన్ని వాడతారని.